చేయనున్నారని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో డ్వాక్రా మహిళలు, నిరుద్యోగులు, రైతులు తదితరులను మోసం చేసి పేదలను నిండా ముంచారన్నారు. సంధ్యారాణి ఎమ్మెల్సీగా తన పదవీ కాలంలో ఒక్క మంచి పని చేసినట్లు స్థానిక ప్రజలైనా మీరు చెప్పగలరని ప్రశ్నించారు. అబద్ధాలు, మోసాలు, కుట్రలతో ప్రజలను వంచనకు గురిచేసి పదవులను అనుభవించి సంపదను దోచుకోవడం తప్ప కూటమి నాయకులు చేసింది ఏమీ లేదని చెప్పారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సంధ్యారాణికి ఓట్లతో ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. సోమవారం జరగనున్న ఎన్నికల్లో బ్యాలెట్ నంబర్ నాలుగుకు ఎదురుగా ఉన్న ఫ్యాన్ గుర్తుపై ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజన్న దొరను, ఎంపీ అభ్యర్థిగా తనూజారాణిని గెలిపించి తోడుగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చి జై జగన్, జై జై రాజన్న దొర నినాదాలతో వీధులు హోరెత్తాయి. రాజన్న దొరకు మద్దతుగా పాంచాలి, సీతంపేట, జీలుగువలస గ్రామాల నుండి వందలాదిగా జనాలు తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు.
మనం మన ప్రభుత్వం రేపు జగన్ ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు ఏం చేశాడో దానికన్నా ఇంకెక్కువ పథకాలు చాలా మంచిగా చేస్తాడని పంపించాం. మీరు కానీ మీ పిల్లల చేత కానీ చదివించండి. ఇది మన మేనిఫెస్టో, ఇది నా కరపత్రం, ఇది నా కరపత్రం. ఇంగ్లీష్లో పాంప్లెట్ అంటారు. ఇది నా కరపత్రం, ప్రతి ఇంటికి పంపించాను. ఇంగ్లీష్లో పాంప్లెట్ అంటారు. నేనేమి చేశానో దీంట్లో రాశాను. మీ ఎమ్మెల్యేగా నేనేమి అభివృద్ధి చేశానో దీంట్లో రాశాను. మరి టీడీపీ వారు కానీ సంజయ్ నాయుడు కానీ ఇటువంటి కరపత్రం ఎందుకు ఇవ్వలేరు వాళ్ళు?
వారి అభివృద్ధి చేస్తుంటే, వారి ప్రజలకు మేలు చేస్తుంటే, వారి మంచి పనులు చేస్తుంటే ఇటువంటి కరపత్రం కొట్టించమని చెప్పండి, ఇటువంటి కరపత్రం కొట్టించమని చెప్పండి. ఏం చేశారో వాడు? వాడు ఏమీ చేయలేదు, చేవలేదు, చేత కాదు. వాళ్ళు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. మళ్ళీ వస్తారు ఆ మోసగాళ్ళు, మళ్ళీ వస్తారు. సూపర్ సిక్స్ అనుకోని, సూపర్ ఫ్లాప్ అని, సూపర్ సిక్స్ కాదు సూపర్ ఫ్లాప్. ఆ పేరు పెట్టుకుని పెన్షన్ ఎక్కువ ఇస్తామని, ఉద్యోగాలు ఇస్తామని, అదేవిధంగా ఇరవై వేలు ఇస్తామని చెప్తారు. అవన్నీ అబద్ధాలు. ఎవరు నమ్మకండి. ఎవరైనా నమ్మితే చాలా ఇబ్బంది. మాఫీ చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు చంద్రబాబు నాయుడు. కానీ ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. ఒక్కటంటే ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. అటువంటి మోసగాళ్ళకి, అటువంటి మోసగాళ్ళ పార్టీకి మనం ఓట్లు వేయాలా? అలాగే ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తారని చంద్రబాబు చెప్పాడు. ఒక్కరికైనా ఇచ్చారా? ఎవరికైనా ఇచ్చారా? అటువంటి మోసగాళ్ళ పార్టీకి, అటువంటి మోసగాళ్ళ టీడీపీకి మన ఓట్లు వేయాలా? పాంచాలి గ్రామ ప్రజలు బాగా ఆలోచించాలి. అదేవిధంగా రైతులు రుణాలు తీసుకున్నారు. రైతులు రుణాలు తీసుకుంటే ఆ రుణాలు మాఫీ చేస్తారన్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రుణాలు తీసుకుంటే పదిహేను వేల కోట్ల లోపు మాత్రమే మాఫీ చేశాడు. అంటే రైతులకు కూడా చంద్రబాబు నాయుడు మోసం చేశాడు. అటువంటి మోసగాడైన చంద్రబాబుకి టీడీపీకి మనం ఓట్లు వేయాలని ఆలోచించాలి. అలాగే బాబు వస్తాడు, జాబ్ ఇస్తాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పాడు. ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. ప్రతి నెల రెండు వేలు ఇస్తానని చెప్పాడు. ఎవరికి ఇచ్చారు ఉద్యోగం? ఎవరికి ఇచ్చారు జాబు? ఎవరికి ఇచ్చారు నిరుద్యోగ భృతి? ఈ విధంగా మన పిల్లలకి, నిరుద్యోగులకి, చదువుకునే పిల్లలు కూడా చంద్రబాబు నాయుడు మోసం చేశాడు. అటువంటి మోసగాళ్ళ పార్టీ అయిన టీడీపీ పార్టీకి, అటువంటి మోసగాలైన ఆ మోసగాళ్ళ పార్టీ తరపున పోటీ చేస్తున్న సంజయ్ రెడ్డికి మీరు ఎలాగో ఓటేస్తారు? ఎవరు కూడా టీడీపీకి ఓటు వేయకూడదు అసలు ఇది. అలాగే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, పేదలందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి మూడు సెంట్ల స్థలం ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కూడా కట్టేసి ఇస్తానన్నాడు. ఎవరికి ఇచ్చాడు మూడు సెంట్ల స్థలం? ఎవరు కట్టేసి ఇచ్చారు ఇల్లు? కాబట్టి అటువంటి మోసగాళ్ళకి, అటువంటి టీడీపీ పార్టీకి మనం ఓటేస్తే మనకు వృధా అవుతుంది.
మేము ఈరోజు కార్యక్రమాలకు విచ్చేసినటువంటి జనసంద్రతను చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పథకాలు ఈ జనాలు అంత దీనిగా వస్తున్నారు. విపరీతమైన జనాలు వస్తూ బ్రహ్మరథం పడుతున్నారు. హారతలు, పూలదండలతో, హారతలతో, కండువాలతో ఏసీసీ మినిస్టర్ గారిని అడుగడుగు కదలనివ్వకుండా చేస్తున్నారంటే చాలా ఆనందదాయకము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు ఆ తీరిలో ఉన్నాయి. ప్రతి ఒక్కరి గుండెల్లో నాటుకుపోయినటువంటి పథకాలు ఉన్నాయి కాబట్టి, అటువంటి నాటుకుపోయినటువంటి పథకాలు ఉన్నాయి కాబట్టి ఆ పథకాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆకర్షితులై బ్రహ్మరథం పడుతున్నారు.
అది అలా చెప్పాలి అది. ఏ జగన్ చేశాడు ఏంటి, ఆయన నట్టం చేశాడు. పిల్లలకు పథకాలు ఏంటి, ఉద్యోగం ఏంటి, అన్ని మొత్తం జగన్ ఇష్టమని పెట్టుండు.
అయితే ఈరోజు ఈ నాలుగు గ్రామాలు, ఐదు గ్రామాలు కూడా ఆనందదాయకంగా ఉంది. అత్యధిక మెజార్టీతో మన మనిషి గారిని గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా, ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు కాప రా రానటువంటి వాళ్ళు కూడా ఎంతో ఇంట్రెస్ట్ పే చేసి జగన్మోహన్ రెడ్డి గారిని, మన రాజేందర్ గారిని గెలుపు కోసం కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనము అందరమీ కూడా మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మండలంలో మీ పార్టీ మెజార్టీ సాధిస్తుందని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా మెజార్టీ సాధిస్తాం. ఎందుకంటే మాకంటూ అన్ని గ్రామాల్లోనూ కూడా మా యాక్టివ్ కార్యకర్తలు అందరూ అభిమానస్తులు, జగన్ గారి అభిమానస్తులు ఉన్నారు. ప్రతి గ్రామంలోని కూడా బ్రహ్మరథం పట్టేటటువంటి మండలం మొత్తం మీదగా మంచి మెజార్టీ తీసుకొస్తాం. వాళ్ళకి ఏంటంటే సర్పంచులతో పాటుగా అన్నీ కూడా వైఎస్ఆర్ తోటే ఉన్నాయి. అందరమీ కూడా ఐకమత్యం మీద చిన్న చిన్నవి ఏమున్నా సరే ఐకమత్యం మీద రాజేందర్ గారికి, జగన్ గారికి ఐకమత్యం మీద ఓట్లు ఎలక్షన్ చేస్తూ అత్యధిక మెజార్టీ గెలిపిస్తామనుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ ర్యాలీలు ఏ ఏ గ్రామాలు జరిగాయి సార్?
ఈరోజు పాంచాలి, గురువునాయుడుపేట, మాతుమూరు, గో గోగాడ వలస ఇంతవరకు జరిగాయి. ఎక్కడ కూడా ఆయనకు అడుగు కూడా కదలకుండా అంత జనాలు వచ్చారు. ఆ వీడియోలు చూస్తే తెలిసిపోతాయి ప్రతి ప్రతి.